Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బతుకమ్మ పండక్కి మా తెలంగాణలో సత్తులు రెడీ చేసుకుంటాం ఫ్రెండ్స్. పల్లీలు, నువ్వులు, ఇంకా కొబ్బరి ఇలా చేసుకుంటాము. అవి మనం తినగా మిగిలిపోయి కొన్ని ఉంటాయి కదా, అవి వేస్ట్ చేయకుండా వాటితో పాటు నేను ఈరోజు మీకు మంచి టేస్టీగా ఉండే కర్జలు ఇంకా పూరీలు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే ఈజీగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇది సత్తుపిండి ఫ్రెండ్స్. అలాగే నేను చపాతీ చేయగా మిగిలిపోయిన పిండి ఫ్రెండ్స్ ఇది. ఇవి వేస్ట్ చేయడం ఎందుకనేసి నేను ఈ విధంగా కర్జలు ఇంకా పూరీలు రెడీ చేశాను. ముందుగా చిన్న చిన్నగా పూరీలు రెడీ చేసుకోవాలి. ఈ విధంగా పూరీలు రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒక పూరీలోకి మన సత్తుని రెండు టీ స్పూన్లు పెట్టేసుకొని ఈ విధంగా కొంచెం అడ్జస్ట్ చేసుకొని పైనుండి ఇంకొక పూరీని వేసి అంచులన్నీ కూడా పూర్తిగా క్లోజ్ అయ్యేటట్టుగా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. అంటే లోపల నుంచి మనకి సత్తుపిండి బయటికి రాకుండా ఈ విధంగా కర్జలు చేతితో అల్లుకుంటాం కదండి అంచులు, ఆ విధంగా ఇక్కడ కూడా అంచులని ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా అల్లేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొంచెం డిజైన్ కోసం నేను నైఫ్తో ఇలా ఘాట్లు పెడుతున్నాను. చూడండి ఎంత అందంగా వచ్చిందో పూరి అనేది, చాలా బాగుంది కదా చూడ్డానికైనా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదే విధంగా అన్ని పూరీలను రెడీ చేసుకుందాము. అన్నీ ఈ విధంగా ఇలా ఘాట్లు పెట్టి ఇవి కూడా సేమ్ అలాగే మలుచుకోవాలి ఫ్రెండ్స్. ఇది కాస్త డిజైన్ వేరుగా ఉంటుందని ఈ విధంగా ట్రై చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అదేవిధంగా ఇప్పుడు పూరి కొంచెం పెద్దగా చేసుకొని కర్జలు చేసుకుందాము. అదే కజ్జికాయలు. ఇలా మన కజ్జికాయల మౌలు ఉంటుంది కదా, దానికి కాస్త పొడిపిండి అప్లై చేసి దానిపైనుంచి పూరి వేసుకొని మనం కర్జలు ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి లోపల మళ్ళీ సత్తుపిండి పెట్టేసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఈ పూరిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. లేదంటే మధ్యలో ఘాట్లు పడతాయి డైరెక్ట్గా మనము మౌల్ని వేసేస్తే. అందుకే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు మౌల్ వేసేసుకొని మొత్తంగా గట్టిగా ప్రెస్ చేసి అంచులు అనేవి ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా ఈ విధంగా ప్రెస్ చేసి మిగిలిన పిండిని తీసేసుకోవాలి. మన కర్జ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా అందంగా వస్తుంది. చూడండి చాలా నీట్గా ఉంది కదా. నేను ఆల్రెడీ ఆయిల్ హీట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కర్జోలు ఇంకా పూరీలని ఈ విధంగా వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసేసుకొని ఇంకా తీసి వేరొక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన సత్తుపిండితో కరిజలు పూరీలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాకు తెలియచండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.